తాడేపల్లిలోని శ్రీ ఫార్చ్యూనా గ్రాండ్ హోటల్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన పావులూరి హనుమంతరావు మాట్లాడుతూ 2019 ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన పాదయాత్ర సమయంలో విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ సలహాదారులు Sajjala Ramakrishna Reddy, MLC Lella Appireddy, Rajya Sabha MP R Krishnaiah, MLC Dokka Manikya Varaprasad విశ్వబ్రాహ్మణులకు YS Jaganmohan Reddy గారు ఇచ్చిన హామీలను మరియు విశ్వబ్రాహ్మణుల సమస్యలను మెమోరాండం రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డికి పావులూరి హనుమంతరావు సమర్పించారు. విశ్వబ్రాహ్మణుల సమస్యలను పరిశీలించిన సజ్జల రామకృష్ణారెడ్డి సానుకూలంగా స్పందించారని పావులూరి హనుమంతరావు తెలియజేశారు.
ఒక్కసారి అందరితో కూడా 11వ తేదీన రాయచోట్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం పెట్టుకున్న తర్వాత మేము ఈ యొక్క డేట్ ఫిక్స్ చేసుకుని మీతో సంప్రదించిన తర్వాత ఈ కార్యవర్గ సమావేశానికి ప్రత్యేక అతిథిగా, ముఖ్య అతిథిగా మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటే కోరిక మా అందరిది కూడా, ఉదయం 10 గంటల నుంచి మాట్లాడుతూ ఉండి సింగిల్ పాయింట్ తీర్మానం ఉన్నటువంటి సందర్భంలో ఆ జిల్లాలో ఉన్నటువంటి 15 నుంచి 20 మంది నాయకులుగా ఉన్నటువంటి వారు రాష్ట్ర రిప్రజెంటేషన్ ఆనాడు ఇచ్చినటువంటి సందర్భం, అప్పటి నుంచి కూడా ప్రభుత్వాన్ని అడగడము, బీసీ అధ్యయన కమిటీ మెంబర్ గా విశ్వబ్రాహ్మణ సమస్యలపై ఆ రోజు తిరిగి సార్కు కూడా సబ్మిట్ చేసిన సందర్భంలో ఆ సమస్యల్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, సమస్యల పరిష్కారం అనేది ఇప్పటి వరకు కూడా జరగనటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 25 లక్షల మంది విశ్వబ్రాహ్మణులు గౌరవ ముఖ్యమంత్రి గారితో నడిచిన సందర్భము, గౌరవ ముఖ్యమంత్రి గారు యువకులు, వారైతే ఎన్నో ఇబ్బందులు చూసి వచ్చిన వ్యక్తి, ఒక రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వచ్చినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మాకు నూటికి 100% కూడా సహాయం చేస్తారు, పని చేస్తారనేటువంటి సందర్భంలో ఖచ్చితంగా నాకైతే ఈ మధ్యనే మా కులంలో ఎప్పుడో మద్రాస్ స్టేట్ లో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గణర రామ్మూర్తి గారి సభకి అన్న లేలాప్పిరెడ్డి గారు వచ్చినప్పుడు వారు పర్టికులర్ గా చెప్పడం జరిగింది. ఎందుకంటే వారంటే నాకు చాలా గౌరవం. 28 సంవత్సరాలు.
విశ్వబ్రాహ్మణ సంఘం సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు, సోదరులు అన్న హనుమంతరావు గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పెద్దలు సజ్జల రామకృష్ణ రజకులకి, నాయ బ్రాహ్మణులకి, కుమ్మరులకి, ఇలాంటి కులాలకు కూడా ఏదో అవకాశం, మీకు అవకాశం వచ్చినప్పుడు మీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం చేయండి. వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి బీసీల పట్ల చూపిస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలకి చాలా ఇంప్రెస్ అయిపోతున్నారు. వాళ్ళ ఉపన్యాసాలు మేము చాలా కాలం వింటున్నాము. మరి హరికృష్ణ గారు లాంటి
తీసుకుపోతున్నారు. కాబట్టి మన జాతి అభివృద్ధి చెందాలంటే వ్యక్తి ప్రయోజనాలు కూడా ముఖ్యమే, కానీ జాతి ఎంటైర్ జాతి అభివృద్ధి చెందినప్పుడు వ్యక్తిగతంగా మనకు కూడా లాభం అవుతుంది. కాబట్టి ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకొని సంఘ నిర్మాణాన్ని మీరు పెద్ద ఎత్తున చేపట్టాలి. ఎక్కడికక్కడ మీటింగ్లు పెట్టాలి. సమాజం రుణపడి ఉన్నది, మీ రుణాన్ని మేము తీర్చుకోలే. ఎందుకంటే తినే తిండి, కట్టే బట్ట, ఈ ఉండే ఇల్లు, తాగే నీళ్లు, ప్రతిదీ విశ్వబ్రహ్మణుల యొక్క చెమట బిందువుల నుంచి తయారైందని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే నిర్మించడానికి ఉపయోగపడ్డ నాగళ్ళు మన ఒడ్ల సోదరుల నుంచి వచ్చినాయని చెప్పి మనం ఉండే ఇల్లు, ఇంటికి దర్వాజా, ఇంటికి తలుపులు ఎవరు కట్టారు? మన ఒడ్ల సోదరులు విశ్వబ్రహ్మణులు కట్టారు. ఇంటికి భద్రత, పైసకు భద్రత, మనిషి జీవితానికి భద్రత అన్ని కూడా మన విశ్వబ్రాహ్మణుల యొక్క చెమట బిందువుల నుంచి వచ్చినటువంటి విషయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా.
మైనార్టీల నుంచి ఉప ముఖ్యమంత్రులతో మొదలుపెట్టి 11 మంది మంత్రుల్ని బీసీలకు ఇచ్చిన ఘనత ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే రాష్ట్రంలో మీరు గమనిస్తే, మీరు పైన నుంచి కింది వరకు వెళ్తే ఈరోజు ఏం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు ముఖ్యమంత్రి. ఈ నేపథ్యంలో మీకు ఏది హద్దులో పరిమితిలో లేవు. ఒక్కటే ఏదంటే ఇవన్నీ మన బాధ్యత అనుకుంటే దాన్ని పూర్తిగా ఇటువైపు నుంచి కూడా పరిష్కరించి కిందికి చేర్చే క్రమంలో మీరే వారధులుగా ఉంచుకునే మనసున్న ప్రభుత్వం ఇది, మనసున్న ముఖ్యమంత్రి. సో యథావత మనం తెలుసుకోవాల్సింది మన బాధ్యత. నాయకులు అంటే మనం పదవులు కాదు, ఏదో అధికారం కాదు, మన కులానికి సేవ చేసే అవకాశం వచ్చిన బాధ్యత, లేదా సమాజానికి సేవ చేసే అధికారం అవకాశం ఇచ్చిన బాధ్యత అనుకుంటే ఖచ్చితంగా బాధ్యతలు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఊరిస్తాయి, పదవులు ఊరిస్తాయి. మీరు ముందుకు వెళ్తారు, మీ కులము ముందుకు వస్తుంది.
అలాగే కులంలో ఉన్న సమస్యల గురించి బయట వాళ్ళకంటే మీకు ఎక్కువ తెలుసు కాబట్టి మీరే బాగా పరిష్కరించగలరు. అలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా, ఈ ప్రభుత్వ ప్రతినిధులుగా, మీ ప్రభుత్వ మీ కులానికి ప్రభుత్వానికి మధ్య వారధులుగా మీరు వేసే ప్రతి అవసరం మీ మీదే ఆశలన్నీ పెట్టుకొని మీ బతుకులు బాగు చేయడం ద్వారా, ఈ అట్టడుగు వర్గాల జీవితాలు బాగుపడేయడం ద్వారా తన జన్మ చరితార్థం కావాలని ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకుంటున్నారో ఆయనకు అవసరం. కాబట్టి మీరు ఈ అవకాశాలను పూర్తిగా వాడుకోవాల్సిందిగా కోరుతూ, నేను ఇంతకుముందు అన్నట్టు మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఇమీడియట్ వాటిని పరిష్కరించగలిగిన ఇమీడియట్ పరిష్కరిస్తారు. ట్రై చేస్తాను. ఇక్కడికి వచ్చిన.